చాలా మంది ఏం చేస్తున్నారు, క్షమించండి, ఒక ఆయన ఉన్నారు, 30 సంవత్సరాలు ఆయన రిటైర్ అయిపోయి నెలకు 1,00,000 రూపాయలు పనిచేస్తాయి ఆయనకి. ఇప్పుడు ఆయన ఎంత సొమ్ము బయట వాళ్ళు తినేశాడు. ఇది ఈ పాపము తీర్చడానికే, క్షమించాలి మీకు నేను చెప్తాను, వీడు వచ్చే జన్మలో ఏమవుతుందంటే ఒక 10 మంది పిల్లలు పుడతారు వాడికి. ఆ 10 మంది ఒక్కరు కూడా పనికిరారు. ఆ 10 మందికి మీరు సంపాదించి పెట్టాలి. అంటే మీకు ఒక మంచి ఉదాహరణ చెప్తాను అర్థం చేసుకోవడానికి. ఇప్పుడు కొంతమంది దగ్గర మీరు ఏదైనా మార్కెట్కి వెళ్ళారనుకోండి, అక్కడ పండు ముసలాలు కూర్చొని వానకి తడుస్తూ ఎండకి తడుస్తూ ఆ ఆకుకూర అమ్ముతూ ఉంటుంది. అర్థమవుతుందా? నిజంగా అలాంటి ఆవిడ పూర్వజన్మలో రుణానుబంధము లేకపోతే నా వయసు ఉడికిపోయింది, ఏ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఆ వేంగమాంబ తల్లి వల్ల అన్నం దొరుకుతుంది నాకు, లేదా కాశీ వచ్చాననుకో విశ్వనాథుడి పుణ్యం వల్ల అన్నం దొరుకుతుంది, ఇంతకంటే నాకు ఎందుకు కావాలి ఈ బాధ అని వదిలేసి వస్తుంది. కానీ అప్పుడు ఆవిడ ఏం చేస్తుందంటే, అయ్యో నేను వెళ్ళిపోతే ఎట్లా, నా బిడ్డలకి నా మనవలకి మునిమనవలకి ఎవరు పెడతారు అని అక్కడ ఎక్కువ బాధ్యతగా వ్యవహరిస్తుంది. పోయిన జన్మలో వదిలేసి వచ్చింది ఆవిడ. అందుకని ఇప్పుడు కాటికి పోయే వయసులో కూడా ఆవిడ ఏం చేస్తుందంటే, అయ్యో వాళ్ళదంతా నాది నాది, ఆ బాధ్యత నాది నాది అని గుండెలు బాదుకుంటుంది. అర్థమవుతుందా? మనకి చూస్తే అయ్యో అనిపిస్తుంది, కానీ ఆ ఎంత ఇదే మనసు. ఇంతకు ముందు వదిలి వచ్చిన మనసుని ఈశ్వరుడు ఏం చేస్తాడంటే ఈరోజు ఇప్పుడు మార్చేసి నువ్వు వదలకుండా పట్టుకునేలా చేస్తాడు. ఇది అన్నగా అర్థము కామము. కామం అంటే ఎందుకంటే ఇంద్రియ సుఖాలు, మనకున్నటువంటి ముక్కు కన్ను చెవులతో మనకున్న సంపదని, మనకున్న దాన్ని మనము చక్కగా ఎంతవరకు అనుభవించాలో అంతవరకే అనుభవించాలి. చాలా మంది కాశీ పంచక్రోశ యాత్రగానే వస్తారు. ఇలా వచ్చిన వాళ్ళు అంటే ఈ పంచక్రోశ యాత్రకు వెళ్ళి నడిచి వెళ్ళాలి, చెప్పులు లేకుండా వెళ్ళాలి. అక్కడ మనము కొన్ని పదార్థాలు మాత్రమే తినాలి. కానీ అక్కడికి వెళ్ళి ఏసీ రూములు తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నువ్వు రావడం ఎందుకు పంచక్రోశ యాత్రకి? ఎందుకంటే పంచక్రోశ యాత్ర నువ్వు చేస్తున్నావంటే జీవుడికి నీకు సంబంధించినటువంటి 5 క్రోశములలో ఉన్న పాపాలన్నిటిని ప్రక్షాళన చేయడానికి. నువ్వు మళ్ళా వచ్చి నీ శరీరాన్ని సుఖపెడుతుంటే ఇక నీకు దాని ఫలితం ఎక్కడ వస్తుంది? ఇది అన్నమాట. అంటే మోక్షము అంటే ధర్మం, అర్థం, కామం, మోక్షం, ఈ నాలుగిట్లో మనం ఎప్పుడు కొట్టుకు తిరుగుతూనే ఉంటాము. అంటే నువ్వు చేస్తున్న పని ఎంతవరకు ధర్మమో, ఎంతవరకు నువ్వు సంపాదించేది ధర్మమో, లేకపోతే నువ్వు ఈ సుఖాన్ని అనుభవించాలా అనుభవించకూడదా, ఇవన్నీ మనకి తెలియదు. కానీ ఇది ఎవరికి తెలుస్తుందంటే జ్ఞాని అయిన వాడు చిన్నతనం నుండి ఈశ్వరుని పట్టుకొని ఉంటాడో, ఎవరు నిజంగా భగవంతుని పాద పద్మాలను మనసా వాచా కర్మణ పట్టుకుని నాలో ఏది జరిగినా మంచి జరిగినా చెడు జరిగినా దీనికి కర్త కర్మ క్రియ నీవు అని భగవంతుడి మీద వేస్తాడో వాడు ఇలా మోక్షాన్ని పొందగలరు. ఇది అన్నమాట. అంటే ఎందుకంటే వారణాసి పరిసరములందు మోక్షాన్ని కోరి ఎవరు దేహత్యాగము చేస్తారో వాడు ధర్మార్థ కామ చతుర్విధ పురుషార్థముల విషయముల అనుభవం నుండి బయటపడి మోక్షాన్ని పొందుతారు. ఇది అనగా వారణాసి క్షేత్రమందు ఎవరు నివసిస్తారో ఇక్కడ మళ్ళా చెప్తున్నాడు ఈశ్వరుడు. అంటే కాశీకి వచ్చాడంటే ఈశ్వరుడు అనుమతితో వచ్చాడు వాడు. కాబట్టి అనగా వారణాసి క్షేత్రమునకు ఎవరు నివసిస్తారో వారి ధర్మాన్ని, వారి అర్థాన్ని, వారి కామాన్ని నియంత్రణ చేసేది నేనే. అంటే ఇక్కడికి మనం వచ్చాం కదా, ఇంకా వారణాసికి వచ్చేసాం కాబట్టి ఇక్కడ ఇప్పుడు మనం అనుకున్నట్టు ఏమైనా నాకు అది ధర్మమో అధర్మమో తెలియదు, లేకపోతే నేను సంపాదన చేస్తున్నాను అది మంచిదో కాదో నాకు తెలియదు, నేను ఏదో సుఖపడుతున్నాను ఆ సుఖం మంచిదో నాకు తెలియదు అని మీరు అనుకున్నా అనుకోకపోయినప్పటికీ కూడా ఈశ్వరుడు నియంత్రణ చెప్తారు ఇక్కడ. ఎందుకంటే వీడు కాశీ వచ్చేసాడు, వీడు మోక్షం ఉంది కాబట్టి వీడికి ఎంత డబ్బులు ఇవ్వాలి, ఎంత సుఖం ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అని ఈశ్వరుడు చూస్తుంది. ఇది వారణాసి క్షేత్రం. ఈ వారణాసి క్షేత్రంలో ఈశ్వరుడు ఎంతో గొప్ప ప్రణాళికతో జీవుడికి అమూల్యమైన మోక్షాన్ని ఇవ్వడానికి ఈ వారణాసి క్షేత్రాన్ని ఏర్పాటు చేశాడట. అంటే చూడండి, ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చేసామంటే ఇక మీరు అంటే ఇప్పుడు మీరు ఇందాక నేను అన్నట్టు క్షమించండి, అక్కడ ఏదో కొన్ని బాధ్యత అన్ని మీరు వదిలేసుకుని ఇక్కడ వచ్చేసారంటే ఈశ్వరుడు అనుమతి ఉంది అంటే ఇందులో దోషం అయితే లేదు. అర్థమవుతుందా? ఈశ్వరుడు చెప్పాలి కదా ఇప్పుడు వారి యొక్క ధర్మాన్ని, అర్థాన్ని, కామాన్ని నేను నియంత్రణ చేసి తీసుకొస్తాను అంటే ఇక వాళ్ళ లెక్క వేరే, మన లెక్క వేరే. ఇక మన లెక్క ఉన్నది ఒక భగవంతుడైన ఈశ్వరుడితోనే. కాశీలో ఉన్నవారికి సర్వబంధాలు ఈశ్వరుడే. ఇంకా ఆయనే అన్ని బంధాలు కాబట్టి ఆయన వదలగొట్టుకోవాలి. ఇక ఆయనతో మనం కలిసాం కాబట్టి ఆయనే చేస్తాడు. ఎవరు వారణాసి క్షేత్రమున విశ్వేశ్వరి దయ ఉంటుందో వారు ఎంతటి మోహబంధములో ఉన్నప్పటికీ, ఎంతటి దేహ సౌందర్యము కలిగి ఉన్నప్పటికీ, వారు ఎంతటి మహాపాండిత్యము కలిగి ఉన్నప్పటికీ, వారు ఎంతటి కీర్తిని కలిగి ఉన్నప్పటికీ అవి అన్ని వారణాసి క్షేత్రమందు వ్యర్థము. అంటే ఏం చెప్తున్నాడు ఈశ్వరుడు అంటే, ఒకవేళ ఈశ్వరుడు దయ ఉందనుకోండి ఇక్కడ, ఇక నేను మహాపండితుడినండి, నేను 6 అడుగులు అందగానండి, లేకపోతే నాకు నేను ప్రధానమంత్రిగా చేసి వచ్చాను ఇంతకుముందు, లేకపోతే ముఖ్యమంత్రిగా చేసి వచ్చాను, నాకు రాచ మర్యాదలు కావాలి అని అనుకుంటే అవన్నీ వ్యర్థం అయిపోతాయి. మనకి పాత సినిమాలో ఒక పాట ఉండేది, వెంకటేశ్వర.